ఈ మధ్యకాలంలో బిజినెస్ అంతా సోషల్ మీడియాలోనే జరిగిపోతుంది. రీల్స్, షార్ట్స్, రకరకాలు, అంటే ప్రతిదీ కూడా ఆన్లైన్ వ్యాపారం అనేది బాగా పెరిగిపోయింది. ప్రమోషన్స్ కోసం ఎక్కువ సోషల్ మీడియాని బాగా ఉపయోగిస్తున్నారు. ఇందులో ఎక్కువగా గృహిణులు, అంటే ఇంతకుముందు కర్రీ పాయింట్ పెట్టాలంటే పెద్ద పని. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది, బయట దానికి ఒక స్టాల్ పెట్టాలి, ఒక షెడ్ ఉండాలి, ఒక షాప్ ఉండాలి, ఒక బోర్డు ఉండాలి, అందరికీ తెలియాలి, ఇదంతా. ఇప్పుడు అలా కాదు, ఇంట్లోనే ఒక పది రకాల కర్రీస్ వండేసుకోవడం, లేదంటే నాలుగు రకాల కర్రీస్ వండేసుకోవడం, ఆన్లైన్లో దానికి సంబంధించి ఒక యాప్లో చేయడం, అందులో అన్నీ పెట్టుకోవడం, దాన్ని ఏ స్విగ్గీకో జొమాటోకో టైఅప్ పెట్టడం, ఎవరైనా సెట్ చేస్తే డోర్ డెలివరీ, అంతే, ఓన్లీ డోర్ డెలివరీ, అక్కడికి రావడానికి ఉండదు. వాళ్ళు ప్యాక్ చేసేసి వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి. బిర్యానీస్ కానీ కర్రీస్ కానీ రకరకాల ఇక స్టార్టర్స్ అని అవన్నీ ఇవన్నీ, ఇదంతా ఇదంతా ఎక్కువ మహిళలు చేస్తున్నారు. హిట్ అయితే మాత్రం ఇంకా అద్భుతం. ఇప్పుడు తాజాగా మొన్న మధ్యన పచ్చళ్ళ వ్యవహారం గురించి పెద్ద పెద్ద రచ్చ నడిచింది కదా. ఎవరో అమ్మాయిలు పచ్చళ్ళ వ్యాపారం పెట్టారు, వాళ్ళు నోటుకొచ్చినట్టు తిట్టారు, తర్వాత చివరి కూడా పచ్చళ్ళ వ్యాపారం మూసుకున్నారట, మళ్ళీ ఏదో స్టార్ట్ చేయబోతున్నారు, ఏదో రకరకాల రచ్చ అయితే నడుస్తుంది. వాళ్ళు అలాంటి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు దేని బేస్ చేసుకున్నారు? ఎక్కడైనా ఒక ఫ్లెక్సీ కట్టారా, ఒక బోర్డు పెట్టారా, ఏ ఏం చేశారు? Only social media. వాళ్ళకంటూ ముందు ఒక వ్లాగ్ సంబంధించి ఏదో ఛానల్ ఏదో ఉంటుంది, ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తారు, సోషల్ మీడియాలో వాళ్ళు పాపులర్ అయ్యి ఉంటారు, ఇక అందరికీ తెలిసిపోద్ది ఇమీడియట్గా. ఆ లింక్ కింద కింద పెడతారు, మేము ఇలా పచ్చళ్ళ వ్యాపారం పెట్టామనో, లేదంటే శారీస్ వ్యాపారం పెట్టామనో, ఇలాగ దాంట్లో వచ్చి తీసుకుని. ఇప్పుడు ఎక్కువ మహిళలు బాగా ఉపయోగించుకుంటున్నారట ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని. సోషల్ మీడియా ద్వారా వ్యాపారం చేస్తున్నారు. అయితే హిట్ కొడితే ఓకే, లేదు అంటే మాత్రం అలాగే ఫ్లాప్ అవుతుంది, అలాగే పతన స్థాయికి కూడా వెళ్ళిపోతారు. సోషల్ మీడియా వేదికగా వ్యాపారం చేసే వాళ్ళు చేసిన వీడియోలో ఒకటి హిట్ అయితే చాలు, ఆ వ్యాపారం మూడు లైక్లు ఆరు రీపోస్టులతో కలకల్లాడిపోద్ది. వీడియోలు Trending లో ఉన్నంతకాలం ఆర్డర్లు, సరుకు కోసం విచారణకు లెక్కకు మించి కాల్స్ మెసేజ్లు వస్తుంటాయి. వీటిని మేనేజ్ చేసేందుకు కొందరు ప్రత్యేకంగా సిబ్బందిని కూడా పెట్టుకుంటున్నారట. ఇక వ్యాపారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమలు ఒక్కసారిగా పెరిగిపోతాయి. ఇలా వ్యాపారం చేసే వాళ్ళు ప్రీపెయిడ్ లావాదేవీలు అధికంగా చేస్తుంటారు. వినియోగదారులు తమకు డబ్బు పంపితే దాన్ని నిర్ధారించుకున్న తర్వాతే సరుకును పంపిస్తారు. అంటే ఈ రీల్స్ షార్ట్స్ రూపంలో ముప్పై సెకండ్ల నుంచి అరవై సెకండ్ల లోపు నిడివి ఉన్న ఒక వీడియో చేయడం, ఫాలోవర్లను పెంచుకోవడం ఆ ఆన్లైన్ వ్యాపారంలో కీలకం. అయితే వేల సంఖ్యలో ఫాలోవర్లు ఉన్న వాళ్ళు తమను తాము ఎక్కువగా ఊహించుకోవడం లేనిపోని సమస్యలు దారితీస్తుంది. సోషల్ మీడియాలో ఉన్న వ్యాపార విస్తరణ సంబంధించి తిని అర్థం చేసుకోలేకపోవడం విస్తృతిని, అంటే ఇక్కడ సమస్యకు కారణం ఏంటి అంటే సోషల్ మీడియా ఖాతాకు ఉన్న ఆదరణ చూసుకుని తాము ఏమన్నా చెల్లుతుంది అనే ధోరణితో కొందరు హద్దులు దాటుతున్నారు వాళ్ళకు వచ్చే రివ్యూల మీద. ఎందుకంటే సోషల్ మీడియా అంటేనే ఒక రకంగా విచ్చలవిడి స్వేచ్ఛ.
నచ్చితే నచ్చిందని చెప్పేవాళ్ళు తక్కువ ఉంటారు. దానికంటే నచ్చకపోతే ఇది నచ్చలేదని తిట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కసితో ఎక్కువ మంది తిడతా ఉంటారు. ఇంతకుముందు ఒక షాప్లోకి వెళ్ళి ఏదైనా కొన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పచ్చడో ఏదోటి, అది బాగాలేదు, తింటే తింటారు లేకపోతే పడేస్తారు. కొంతమంది పది మందిలో ఒకళ్ళిద్దరు వెళ్ళి ఏంటి అబ్బాయి పచ్చడి బాగాలేదని వెనక్కిస్తే వాళ్ళు వెంటనే వెంటనే అయ్యో మేము చూడలేదండి, ఇది వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చారు కదా రిటర్న్ చేసేస్తారులే, మీ డబ్బులు మీరు తీసేసుకోండి, లేదంటే వేరే ఏదైనా సరుకు తీసుకోండి అని చెప్పేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఇంక ఏం వెళ్ళి అడుగుతాంలే తెలిసిన షాప్ కదని కామ్గా ఊరుకునే వాళ్ళు ఉంటారు. అయితే ఈ ఆన్లైన్లో అలా ఉండదు. వెంటనే వాళ్ళు రివ్యూ ఇచ్చేయచ్చు దాని మీద, చండాలంగా ఉంది, బాగాలేదు, దీనికి డబ్బులు వేస్ట్, బాగా కాస్ట్ ఎక్కువ, ఏముంది పచ్చళ్ళలో, లేదంటే ఏముంది ఈ ప్రోడక్ట్లో అనేవాళ్ళు ఎక్కువ. అలాగే ఇప్పుడు అంటే ఒక రకంగా ఇదొక ముప్పై సెకండ్ల వీడియో చూసి, రీల్స్ చూసి ఆ మాయలో పడిపోయి జరుగుతున్న వ్యాపారం ఒకసారి హిట్ అవ్వచ్చు, ఫట్ అవ్వచ్చు. కానీ ఎక్కువ మంది మహిళలు ఈ దీన్ని ఈ సోషల్ మీడియా వ్యాపారాన్ని వాడుకొని బాగానే డబ్బులు సంపాదిస్తున్నారు అనేది కొన్ని సర్వేలు చెప్తున్నమాట.